Friends, welcome to Delta News. పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ చొరవతో కొల్లిపర మండలానికి 33 రోడ్లు 2 కోట్ల 36 లక్షల రూపాయల నిధులతో నిర్మించనున్నట్లు పంచాయతీరాజ్ ఏఈ అవుతు సాంబిరెడ్డి వెల్లడించారు. ఏ గ్రామంలో ఎన్ని రోడ్లు అనే అంశాన్ని ఏఈ గారు ఈ వీడియోలో వివరించారు. వివరాల్లోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.
అందరికీ నమస్కారం అండి. పంచాయతీరాజ్ ఏఈని నేను కొల్లిపర మండలంలో పనిచేస్తున్నాను. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పంచాయతీలోని ఎన్ఆర్జిఎస్ ఫేజ్ 3, 4 కింద, 5 కింద, 4, 5 కింద దాదాపు 33 వర్క్స్ 2 కోట్ల 36 లక్షలతో మంజూరు చేసి ఉన్నారు. ఆ వివరాల్లోకి వెళ్తే వల్లభాపురంలో రెండు వర్కులు 20 లక్షల రూపాయలు, అత్తోట్లో ఏడు వర్కులు 58 లక్షల రూపాయలు, అలాగే చక్రాయపాలెంలో రెండు వర్కులు 23 లక్షల రూపాయలు, అన్నవరంలో ఒక వర్కు 5 లక్షలు, అన్నవరపు లంకలో ఒక వర్కు 5 లక్షలు, తూములూరులో రెండు వర్కులు 16 లక్షలు, అలాగే జముడిపాడులో మూడు వర్కులు 10 లక్షలు, అలాగే సెవలూరులో మూడు వర్కులు 15 లక్షలు, అలాగే మున్నంగిలో ఒక వర్కు 5 లక్షలు, అత్తలూరు వారిపాలెంలో ఒక వర్కు 5 లక్షలు, దావలూరులో మూడు వర్కులు 15 లక్షలు, అట్లాగే పిడపర్రులో ఒక వర్కు 5 లక్షలు, కుంచవరంలో మూడు వర్కులు 15 లక్షలు, అలాగే కొల్లిపరలో మూడు వర్కులు 16 లక్షలు. ఇవి కాకుండా దావలూరు పాలెంలో, దావలూరులో కూడా 8.5 లక్ష, ఒక 3 లక్షలు మంజూరు చేసి ఉన్నారు. వర్కులు త్వరితగతిన పూర్తి చేస్తాం. వర్కులు సాంకేతికంగా క్వాలిటీ కంట్రోల్ మెయింటైన్ చేస్తూ వివిధ వెండర్స్ ద్వారా వర్కులు పూర్తిగా పారదర్శకంగా జరుగుతున్నాయి. ఎటువంటి తారతమ్యం లేకుండా వర్కులు పూర్తి చేస్తున్నాం. చాలా తొందరగా పూర్తి చేస్తున్నాం. మంచి ఆనందంతో వెల్లువెత్తుతున్నారు. గ్రామాల్లో మనోహర్ గారు రోడ్ల గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అలాగే గ్రామాభివృద్ధి కోసం సీసీ రోడ్లు చాలా మంచి గ్రాంట్లు వచ్చినాయి. అందరూ సంతోషంగా వర్కులు పూర్తి చేస్తారు. వర్కులు మార్చి 15, 16 లోపు క్లోజ్ చేస్తారు. వర్కులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. కావున తెలియజేయటమైంది.